హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Sunitha Anand one two three ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక విషయం గురించి చెప్పబోతున్నాను. అది ఏంటంటే మధ్యతరగతి వాళ్ళ గురించి, మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి, మధ్యతరగతి కాకుండా ఇంకా కొంచెం తక్కువనండి. మనం అందరం పేద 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 కుటుంబానికి సంబంధించిన వాళ్ళం కదండి. పేదవారు మన కష్టాన్ని, మన కష్టం అనేది ఎలా ఉంటుందో మనకు మనకు మనం మనకు తెలుసు అది ఎలా ఉంటుందో అని. ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితేనే మనం ఒక పూట తింటామండి, లేకపోతే అంతే సంగతి. అలాంటి వాళ్ళం మనము మనం కష్టపడిన దాంట్లో మనము కొంచెం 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 పొదుపు చేసుకుంటేనే మనము మనకు ఎన్ని కష్టాలు వచ్చినా అది కాపాడుతుందండి. నేను చెప్పేది మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజమండి. మీరు కామెంట్ చేయండి నేను చెప్పింది నిజమా కాదా అనేది. మనం ఇద్దరు ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితేనే కదండి మనము కష్టపడిన దాంట్లోనే మనము మన పిల్లల్ని చదివించుకొని మనం మన జీవితాలను చక్కదిద్దుకోవాలండి. మనము వచ్చిన దాంట్లో మన ఇద్దరు భార్యాభర్తలు కష్టపడిన దాంట్లో వచ్చిన దాన్ని ఒక్క రూపాయి రూపాయి శాతమన్నా మనము వెనుక వెనుకకు వేసుకోవాలండి. వచ్చిందని మన జీతం, మన రెండు జీతాలు వచ్చాయని అడపదడప మనం ఖర్చు చేసామనుకోండి, మనం తర్వాత బాధపడాల్సింది మనమే. మనకు ఎవ్వరు ఒక రూపాయి ఇవ్వరండి. మనం మన మన పిల్లల్ని మనము మన జీవితాన్ని చక్కదిద్దుకోవాలంటే అది మన చేతిలో ఉందండి. మనం బాగుపడాలంటే మన చేతిలో ఉంది, మనం ఖర్చు చేయాలంటే కూడా మన చేతుల్లో ఉంది, పొదుపు చేయాలన్నా కూడా మన చేతిలోనే ఉంది కదండి. మన మనీ మన డబ్బులని పొదుపు చేసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. అందులో పోస్ట్ ఆఫీస్ కూడా ఒకటి కదండి. పోస్ట్ ఆఫీసులో మనకు చేతనైనంత వరకు మన చేతనైనంత వరకు మనకు ఎంత వీలవుతుందో మన ఇంటి అవసరాలు మనకు అన్ని ఖర్చు పోగా మిగిలిన దానిని కొంచెంలో కొంచెమైనా ఇంత చేసుకోగలుగుతాము మనం పొదుపు అని అనుకుంటే మనము నెల నెలకు కొంచెం పోయి పొదుపు చేసుకుంటే అది మన జీవితాలను మనకు ఏదైనా అవసరం పడింది అనుకోండి, ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వరకు కట్టామనుకోండి, అది ఒక మనకు ఒక భరోసా ఉంటుంది కదండి. ఆడ ఆడ కట్టాము మనము, ఆ డబ్బులు వస్తాయి అని ఒక ఒక ధైర్యం అనేది ఉంటుందండి. అదే మనం వేరే వాళ్ళం అడిగామనుకోండి, ఎవ్వరు ఇవ్వరండి. మనం అవసరాలు పడినప్పుడు మాత్రం అలా అడగకుండా మనము మనకు మనమే మనము పొదుపు చేసుకోవాలండి డబ్బులను. మనం టైం పడిందంటే ఎవరైనా అడిగామనుకోండి చులకనగా చూస్తారు. ఏ ఎప్పుడు వీళ్ళు మా ఎప్పుడు పైసలు అడుగుతూనే ఉంటారు, వీళ్ళు ఏమీ పొదుపు చేసుకోరా అన్న ఒకరిని చెయ్యి చాచే అవసరం ఉండదండి. అందుకే అంటున్నానండి, మనము కొంచెం కొంచెంలైనా కొంచెమైనా మనము పొదుపు చేసుకోవాలండి. ఖర్చు పెడితే నెల మొత్తం వచ్చిన జీతం మొత్తం మనం ఒక్క రోజుల్లో ఖర్చు పెట్టే పెట్టగలుగుతాము. మళ్ళీ తర్వాత ఆలోచించేది మనమే. మన అవసరాలకు తగినంత వాడుకొని మిగిలినది మనము పొదుపు చేసుకోండి. మనం ఆడపిల్లలమైన మనము ఎక్కువ శారీసు ఎక్కువ ఖర్చు పెట్టి కొ కొనొద్దండి. మనకు మనకు ఎంతలో వీలైతే అంతనే కొనుక్కోవాలి. ఇంకో ఎక్కువ అడ్వాన్స్ కూడా కొనుక్కోవద్దండి. మనకు సరిపోతాయి, ఇన్ని ఇన్ని శారీస్ మనకు సరిపోతాయి అనుకుంటే సరిపోతుందండి. ఇక కావాలనుకుంటే ఏందండి ఆ చీరలకి ఏం వాల్యూ ఉంటుందండి. ఇలా రెండు మూడు సార్లు కట్టేసి పాత పాతబడిపోతాయి. అలా అండి. కొంచెం అంటే నేను కొనవద్దు అంటలేను, మనది మన బడ్జెట్ని బట్టి మనము కొనుక్కోవాలి. అలాగే మన ఇంటి సామాగ్రి కూడా మనకి ఎంత అవసరం పడతాయో అంతనే వండుకోవాలండి. ఎక్కువ వండుకొని అవి వేస్ట్ మాత్రం చేయొద్దు. మనకి ఎంత అవసరం పడుతుందో మనకు తెలిసిపోతుంది కదండి, మన ఇంట్లో ఇంత ఇంతమంది ఉన్నాము, ఇంత బియ్యం పడుతుంది అని అనుకొని దా దాన్ని బట్టి మనము వండుకోవాలి. వేస్ట్ మాత్రం చేయొద్దు. చెప్పాను కదండి, మనీ మాత్రం చాలా మనం కష్టపడితేనే వస్తుందండి, కష్టపడకుంటే అస్సలు రాదు. అందుకే మనం మన మన జీవితాలు ఎలా ఉంటాయంటే రెక్కాడితేనే డొక్కాడుతుంది, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనము. అందుకే మనము చాలా జాగ్రత్తగా మన మన కష్టపడిన డబ్బుని మాత్రం చాలా జాగ్రత్తగా వాడుకోండి. మన జీవితాలు మాత్రం చాలా చక్కదిద్దుకునే ఉపాయం మన చేతుల్లోనే ఉంది. ఏమంటారు? నేను నేను చెప్పింది నిజమే నిజమే అంటే నన్ను కామెంట్ చేయండి. ఇక చూడండి, ఇలాంటివి మా పాప ఒక వాచ్ కొనమంటే రెండు వాచ్లు తీసుకుంది. ఇలాంటివి చూడండి, ఇలాంటివే వేస్ట్ ఖర్చు. ఒకటి తీసుకోమంటే రెండు తీసుకుంది. ఇవన్నీ వేస్ట్ సామాన్ అండి. తీసుకోవచ్చు పాపలకి, ఒక తగిన వాళ్ళకి ఎంత అవసరమో అంతవరకే తీసుకోవాలి. చూడండి, అవి మళ్ళీ మనము అమ్మడానికి పోతే ఒక్క రూపాయి కూడా రాదు. ఏం లాభం అండి మనము తీసుకొని కూడా. అలాగే మనం ఎంత మనకు ఒక్కటే అవసరం అండి వాచ్, మిగతా ఎక్కువ అవసరం నేను నా దృష్టిలో అయితే అలా చేస్తానండి. మనీని మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వాడుకుంటాను మనీ విషయంలో అయితే. ఎందుకంటే ఎంత కష్టపడతామండి మనము, మనము డబ్బుల గురించి ఎంత కష్టపడితే వస్తాయండి మనకు. ఆ కష్టం విలువ మనకు తెలుసు కాబట్టి. ఇగో చూడండి, మా పాపకి ఒక్క ఈ దండ తీసుకున్నాను. చాలా రోజుల నుండి ఇది ఒక్కటి తీసుకున్నానండి. ఏదో చాలా అది చాలా ఇంపార్టెంట్, ఇది తీసుకోవాలి ఇప్పుడు అవసరం అంటేనే తీసుకుంటాను, వృధా ఖర్చు మాత్రం చేయను.
అలా అలా చేస్తానండి. అందుకే మన మన జీవితాలు మన చేతుల్లోనే ఉండాయండి ఉంటాయండి. అందుకే మనం ఎలా ఎలా మార్చుకోగలుగుతామో అలా అలా తయారవుతాయండి. అందుకే అండి మనీ సేవ్ చేసుకోండి. మనకి ఎవ్వరు టైం పడిందంటే ఎవరు హెల్ప్ చేయరండి. అట్లా అంటున్నా. మన మన పొదుపు మన చేతుల్లోనే ఉంది. మన కష్టపడిన ఒక్క రూపాయి మన చేతుల్లోనే మనము పొదుపు చేసుకోవాలండి. పొదుపు చేసుకుంటేనే చాలా ఎన్ని విధాలుగా ఒక ధైర్యం ఉంటుందండి. అమ్మ ఆడ డబ్బులు మనం పోగు చేసాము కదా, అబ్బా కొంచెం హ్యాపీగా రిలాక్స్గా పడుకుంటామండి. లేకపోతే ఏ ఏడ మనీ లేకపోతే ఒకరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇవ్వాలి అని వాళ్ళు టైంకు కూడా ఇవ్వరండి. రేపురా ఎల్లుండిరా అని చెప్తారు. వాళ్ళు ఇస్తారండి? మనము మనీ మనకు అవసరం ఉన్నప్పుడు వెళ్ళి అడిగితే వడ్డీకి ఎంత వడ్డీ కడతామండి మనము? వడ్డీ కట్టలేమండి. మనం మనము బ్రతకడానికే చాలా కష్టం ఉన్న టైంలో మనము వడ్డీకి తెచ్చి ఎలా కడతామండి? కట్టలేము. అందుకే మన మన మనీని మనమే సేవ్ చేసుకోవాలి. అదేనండి నేను చెప్పబోయే చెప్పేది. ఈ ఇది నచ్చినట్లు ఈ విషయం గురించి నేను చెప్పినట్లు నచ్చినట్లయితే మీకు కామెంట్ చేయండి. మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మేము మేము మధ్యతరగతి కూడా కాదండి, మేము కూడా కూడా పేదవాళ్ళమండి.
మేము.
అందుకే పేదవాళ్ళ కష్ట సుఖాలు ఎలా ఉంటాయో మీకు నేను అనుభవించిన కాబట్టి మీతో పంచుకుంటున్నాను. అందుకే మన జీవితాలు కూడా బాగుపడతాయండి. కొంచెం మనీ సేవ్ చేసుకుంటే మన జీవితాలు చాలా మన చాలా మనకు మెరుగు అవుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితాల్లో కూడా మంచి వెలుగులు రావాలని, మనమందరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పి Shri Sunitha Anand one two three channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను కొంచెం నాకు తోచిన నా నాకు తెలిసిన కొన్ని నీ అనుభవ అనుభవం పెద్ద అనుభవం ఏం లేదండి. నాకు జీవితంలో పేదరికంలో అనుభవించిన కష్టాలను బట్టి నేను ఈ మనీ డబ్బు అనేది ఎంత అవసరమో, ఎన్ని ఎన్ని కష్ట కష్టాల నుండి నేను బయటపడ్డానో అది మీకు మీరు కూడా అలా కాకుండా ఉండాలని మనీని మాత్రం సేవ్ చేసుకోండి అని కోరుకుంటున్నాను. మన చేతనైనంతనండి, మనం పెద్ద వేలు లక్షలేం కాదండి, మన తోచింది ఒక ట్వంటీ రూపీస్ కానుండి మనం సేవ్ చేసుకోవచ్చండి.
మనమేమి మన స్థాయిని బట్టి మనకు వచ్చిన జీతంలో జీతంలో ఎంత మనకు అన్ని సా సామాన్కు మొత్తం పోగా ఎంత మిగులుతుందో అంత అంత పొదుపు చేసుకోండి. పెద్దగా మనము ఎక్కువ సేవ్ చేసుకుని పెద్ద జీతాలు ఏం కాదు కదండి. మనకు వచ్చిన జీతాలను బట్టి మనము సేవ్ చేసుకోవాలి. అది మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. ఒక ధైర్యం అనేది ఉంటుంది కదండి. ఆడ ఉన్నాయి మన డబ్బులు, మన పాపకి కానీ మన బాబుకి కానీ చదువుకు అవసరం పడతాయని ఒక ధైర్యం అనేది ఉంటుంది. వాళ్ళ చదువులకు, వాళ్ళ పెళ్ళిళ్ళకి, ఏది ఏదానికైనా అవసరం పడుతుంది కదండి. మనల్ని ఆదుకుంటుంది. మనం అనుకుంటాము, అమ్మ మనం అప్పుడు సేవ్ చేసినాం కాబట్టి ఇప్పుడు మనకి వచ్చింది కదా అని మనం అప్పుడు మనం మనశ్శాంతిగా మనం మన పనులు మనము చేసుకోగలుగుతాము. మన పాపకై మన పాపకైనా మన బాబుకైనా వాళ్ళకి మంచి చదువుని కానీ మంచి జీవితాన్ని కానీ మనం వాళ్ళకి ఇవ్వగలుగుతాము. మొత్తం మనకు వచ్చిన డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయిన తర్వాత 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 ముందు రోజుల్లో మనము బాధపడకుండా ఇప్పుడు మాత్రం సేవ్ చేసుకోండి. ఓకేనా friends? Sunitha Anand one two three ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షార్ట్స్ని కూడా ఇలా ఆదరిస్తారు. Okay friends, bye.